పోలీసులు ఎవరైనా చంద్రబాబు నాయుడు మాట వినకపోతే పరిస్థితి ఏమిటో తెలుసా?
పోలీసులకు ఆ పరిస్థితి చంద్రబాబు నాయుడు మాటలు విన్నందుకు కాదు, నీ మాటలు విన్నందుకు, నువ్వు చెప్పిందల్లా చేసినందుకు.
డీజీ స్థాయిలో ఉన్న అధికారులు సైతం జైళ్ల పాలు.
వాళ్ళంతా జైలు పాలయ్యింది చంద్రబాబు నాయుడు మాట విననందుకు కాదు, నువ్వు చెప్పిన దారుణాలు అక్రమాలు చేసినందుకు.
PSR Anjaneyulu jail.
PSR Anjaneyulu జైలుకి ఎందుకు వెళ్ళాడు? నీ మాట విని, సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి మాట విని అక్రమ కేసు పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేయకముందే ముంబైకి వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసేసుకుని హుటాహుటిన ముంబై వెళ్ళిపోయి నటి డాక్టర్ కాదంబరి జత్వానీని ముంబై నుంచి అక్రమంగా తీసుకొచ్చి అరెస్టు చేసి నిర్బంధించి బ్లాక్మెయిల్ చేసి వేధించి జైల్లో పెట్టి ఇవన్నీ చేసినందుకు.
దళిత వర్గానికి చెందిన డీజీ స్థాయి అధికారి సునీల్ కుమార్ అరెస్టెడ్.
దళిత వర్గానికి చెందిన అధికారి సునీల్ కుమార్ కాదు, డీజీ స్థాయి అధికారి సునీల్ కుమార్ అంతే. అధికారులకి నేరస్తులకి కులాలు అంటగట్టకు. సునీల్ కుమార్ ఎందుకు అరెస్ట్ అయ్యాడు? నువ్వు చెప్పావని నీ ఎంపీ రఘురామకృష్ణరాజుని నీ రాచరికంలో రాజద్రోహం కేసు పెట్టి హైదరాబాద్ నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చి కస్టడీలో థర్డ్ డిగ్రీ ప్రయోగించి వేధించి గుండెల మీద ఎక్కి కూర్చుని చంపడానికి ప్రయత్నించి ఇవన్నీ చేసినందుకు.
మరో additional D G Sanjay arrested.
C I D additional D G Sanjay ఎందుకు అరెస్ట్ అయ్యాడు? నీ హయాంలో స్కాములు చేసి నిధుల దుర్వినియోగం చేసినందుకు.
D I G Vishal Gunni arrested. B C వర్గానికి చెందిన I G Kantilal Rana cases.
D I G Vishal Gunni Kadambari Jethwani కేసులో, కాంతిలాల్ రాణా కూడా సేమ్ అదే కాదంబరి జత్వానీ కేసులో.
ఇంకా తదితరులు ఎంతో మంది సస్పెండెడ్, హెరాస్, అరెస్టెడ్ కేటగిరీలో మరెందరో ఎస్పీల మీద తప్పుడు కేసులు పెట్టి విచారణ పేరుతో వేధిస్తా ఉన్నారు.
ఇంకా నువ్వు చెప్పిన వాళ్ళందరి మీద పెట్టినవి తప్పుడు కేసులు కాదు, అది హెరాస్మెంటు కాదు.
వీరు కాక నలుగురు నాన్ క్యాడర్ ఎస్పీలు, ఒక కమాండెంట్ స్థాయి అధికారి, ఇరవై రెండు మంది అడిషనల్ ఎస్పీలు, యాభై ఐదు మంది డిఎస్పీలకు పోస్టింగ్లు లేవు పోస్టింగ్లు లేవు. మరో ఆరుగురు డిఎస్పీలు, మూడు అడిషనల్ కమాండెంట్లు, రెండు అసిస్టెంట్ కమాండెంట్లు కూడా హెడ్ క్వార్టర్స్ లో రిపోర్టింగ్ చేయిస్తున్నారు. ఎనిమిది మంది డిఎస్పీలు సస్పెండ్ చేశారు. వీరు కాకుండా మరో ఎనభై నుంచి వంద మంది ఇన్స్పెక్టర్లు, వందల మంది కానిస్టేబుళ్లు విఆర్ లో ఉన్నారు.
నీ పాపాల్లో అక్రమాల్లో భాగస్వాములైనందుకు అనుభవిస్తున్న శిక్ష. వాళ్ళ పేర్లు చెప్తున్నావు, వాళ్ళు ఏం చేశారో కూడా చెప్పొచ్చు కదా. ఏ ఏ కేసుల్లో అరెస్ట్ చేశారో కూడా చెప్పవే. వాళ్ళతో నువ్వేం చేయించావో అది కూడా చెప్పు.
అంటే లిటరల్ గా ఆయనకు సంబంధించిన ఆఫీసర్లు, ఆయనకు సంబంధించిన పోలీసులను తీసుకొస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన పనులు చేయిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న కరప్షన్లలో వీళ్ళందరూ భాగస్వాములు.
ఇంకా నయం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తున్న కరప్షన్లో వీళ్ళంతా భాగస్వాములు అన్నావు. నువ్వైతే నీ కరప్షన్లో కూడా అసలు ఎవరికీ వాటా ఇవ్వవు. మొత్తం నువ్వే కొట్టేయాలి. ప్రపంచంలో ఉన్న డబ్బంతా నీకే కావాలి.
కాల్చి పారేస్తా నా కొడక కదా. డిఎస్
పాపం ఏంటన్నా డిఎస్పీ అంత మాట అనేశాడు. మరి మనోళ్ళు మీద మీదకెళ్తే నువ్వు అనుకునే ప్రజాస్వామ్యం అమలు చేయాలనుకుంటే ఊరుకుంటాడా? ఇప్పుడున్నది మన హయాంలో పోలీసులు కాదు, కూటమి పోలీసులు. క్రిమినల్స్ ని కాల్చి పాడేస్తారు. అప్పట్లో జేసీ దివాకర్ రెడ్డికి తొడగొట్టి మీసం తిప్పి వార్నింగ్లు ఇచ్చిన గోరంట్ల మాధవ్ లాంటి పోలీసులు కాదు. ఇంకా నయం, ఆ డిఎస్పీ ముందు నువ్వు కాని ఉండుంటే, ఆ మాట నిన్నే అనుంటే ఊహించడానికే చాలా బాధగా ఉంది.